హాయ్ అండి, నమస్తే. నేను srilatha. అప్పుడు మా తులసి కోట అక్కడ పక్కన ఉసిరి చెట్టు కింద ఉంటే తీసేసి ఇక్కడ గట్టు కట్టిస్తున్నా దానికి అని చెప్పే కదండి. అంటే నా రెగ్యులర్గా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, లేదంటే ఎప్పుడైనా చూడండి పర్లేదు. అయితే దాన్ని ఫస్ట్ కూడా అది ఇక్కడే ఉండేది, కాకపోతే చిన్న గట్టు, ఆ బేస్ ఎంత ఉందో అంత గట్టు మీదనే ఉండేది. మధ్యలో దాన్ని ఉసిరి చెట్టు కిందకి మార్చాను. మళ్ళీ తర్వాత నాకు అక్కడ నచ్చక మళ్ళీ సేమ్ ప్లేస్లోకి, అంటే ఉత్తరం వైపు గుమ్మానికి ఎదురుగుండా ఉంటుందండి. నాకు ఒకటే మా అమ్మ చెప్పింది, నాలుగు గుమ్మాలకు ఎదురుగా గుమ్మ డోర్ తీయగానే తులసి కోట ఉండాలి, తులసి చెట్టు ఉండాలి అని చెప్పిందండి. అదేవిధంగా నేనైతే మూడు వైపులు అయితే పెట్టుకున్నానండి. చూసారా, ఆ విధంగా దానికి తులసి కోటకు గట్టు కట్టించా. అయితే ఈ వీడియో ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అంటే మీ హెల్ప్ నాకు ఇప్పుడు కావాలండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి హెల్ప్ నాకు కావాలి. ఎందుకు అంటే చూస్తూ ఉండండి. అలా కట్టారు కదా, నేను ఆ పైపులు చిన్న పైపులు ఒకటి పెట్టా కదండి. అది కట్టేటప్పుడే నేను ఆలోచించి ఒకటి చేద్దామని ఆలోచించి ఆ పైప్ పెట్టాను. తర్వాత దాన్ని వైట్ పెయింట్ వేసిన తర్వాత దానికి పాత పెయింట్స్ అన్నీ ఉన్నాయి కదా, అదంతా కూడా ఈ మన ఉప్పు పేపర్ అంటారు కదండి, ఏదో ఇట్లా రుద్దే పేపర్, ఆ రుద్దే పేపర్తోని ఆ పొట్టంతా తీసేసి మళ్ళీ కొత్త పెయింట్ వేయించుదామనేసి మొత్తం అంతా అదంతా తీసేయించారు. చూసారా, ఆ విధంగా అంత దాన్ని అంతా గీకేస్తే ఏంటంటే మనకు పెయింట్ కొత్త పెయింట్ చక్కగా పడుతుంది. లేదా దాని మీదనే వేసామనుకోండి ఇట్లా చెక్కులాగా ఊడొచ్చేస్తుంది కదా. తర్వాత అంతా క్లీన్ చేసేసి ముందు పైన అయితే పింక్ కావాలని అడిగిన నేను. అలా పింక్ అంటే రెడ్లో వైట్ కలిపేసి పింక్ వేసేయమని చెప్పాను. కొంచెం నేను చెప్పింది లైట్ పింక్ కానీ డార్క్ అయిపోయింది, అయినా పర్లేదు చూడటానికైతే రియల్గా చూడటానికైతే నాకు కలర్ బాగా అనిపించింది. నేను వచ్చేటప్పటికి వేశారు కాబట్టి పర్లేదు బాగానే ఉంది అనిపించింది. తర్వాత కింద కూడా బేస్కి కూడా నేను అట్లా ఎల్లో కలర్ మొత్తము వేసేసుకున్నాను. అయితే ఇంకా కింద ఈ గట్టు ఉంది కదండి, ఆ గట్టుకి ఏమేద్దామా ఎట్లా వేద్దామా అని ఒక రెండు మూడు రోజులు వదిలేశానండి ఆలోచన కొరకు. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి వేసామంటే మళ్ళీ దాన్ని తీయడము పెట్టడము చాలా ఇబ్బంది కదా. ఈలోపు సరే నేను ఈ పైపులు పెట్టేసుకున్నా కదా, ఆ పైపులకు నేను అనుకున్న విధంగా దాన్ని సెట్ చేసుకుందామనేసి ఒకరోజు ఒక ఫైన్ ఈవినింగ్ అది పెట్టుకున్నాను. అంటే అప్పటికి దాదాపు ఆరున్నర దాటిపోయింది, చీకటి అవుతుందిలేండి.
ఆ విధంగా నేను పైపులు తెప్పించుకొని నేను అనుకున్న హైట్కు ఒక్కొక్క పైపుని అన్నిటినీ యాక్సా బ్లేడ్ తోటి కట్ చేసుకున్నాను. చాలా ఈజీగా అండి, అదేం పెద్ద పని కాదండి. అదంతా లోపలంతా గొట్టంలాగా ఉంటుంది కదా, పైపు మనం కొంచెం కట్ చేసి ఇట్లా రౌండ్గా కొంచెం కొంచెం యాక్సా బ్లేడ్తో కోసేసినామంటే ఈజీగా కట్ అయిపోతుంది. అదేం పెద్ద అంత హార్డ్ వర్క్ ఏం కాదు. ఇలా ఏమంటారు ఎల్ షేపు ఏమంటారు వాటిని ఎల్ బెండ్ ఎల్ బెండ్లు కొన్ని తెప్పించుకున్నాను. తెప్పించుకొని నేను అనుకున్న హైట్కు అలా నాలుగు వైపులా కూడా అలా పెట్టుకొని ఒక పందిరి మాదిరిగా చేసుకుందామన్న ఆలోచన నాకుంది. అయితే దీ ఇది ఎందుకు ఆలోచన అంటే మనకు నేను ముందు వీడియోలో చెప్తున్నాను, స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియో మొత్తం చూడండి. చాలా అంటే అవసరం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఆలోచన. సరే, అట్లా అన్ని పైపులన్నీ ఫిట్ చేశాను. ముందైతే నాకు దగ్గర ఇంట్లో ఉన్న ఎంత సైజు పైపు ఉంటే అంత సైజు పైపు పెట్టించాను. తర్వాత నాకు సరిపడా కొలతలు దాన్ని తీసేసుకొని కొలుసుకొని ఒక్కొక్క పైపులన్నీ కట్ చేసుకొని అలా కట్ చేసినవన్నీ కూడా అలా పెట్టుకుంటూ వచ్చాను. ఫస్ట్ మామూలుగా ఇట్లా తొడగడమేనండి. తొడిగిన తర్వాత మళ్ళీ అవి అటు ఇటు కదలకుండా వాటిలో ఫెవిక్విక్ లాంటిది వేసా, వాళ్ళు ఇచ్చారు షాప్ వాళ్ళు ఇస్తే అది వేసాను, స్ట్రాంగ్ ఉంటుంది. చూసారా, ఆ విధంగా నేను పందిరి మాదిరిగా చేసుకున్నాండి. మనం ఎప్పుడన్నా కార్తీక మాసంలో ఏదైనా పూజ చేసుకున్నా, మామిడి తోరణం కట్టుకున్నా, పూలదండ కట్టుకున్నా, ఏదో దాని కొరకు దీని కొరకు వెతుక్కోకుండా ఇలా పర్మనెంట్గా వేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుంది కదా, ఎప్పటికీ ఉంటుంది. అది ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్, ఎంత గాలి దుమ్ము వచ్చినా కదలకుండా స్ట్రాంగ్గా ఫిట్ చేసి పెట్టుకున్నా, మరీ ఎత్తు కాకుండా మరీ చిన్నగా కాకుండా. తర్వాత నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగేది ఏంటంటే, నేను ఈ కలరింగ్ ఇలా చేసుకున్నా కదండి, ఇంకా కొంచెం ముందుకు రండి మీకు తెలుస్తుంది. దాని మీద ఏం ముగ్గులు వేయించాలి, ఏం కలర్తో వేయించాలి, అది నాకు మీరు చిన్న సలహా ఒకటి ఇస్తారన్న ఉద్దేశంతో వీడియో పెడుతున్నాను. తప్పకుండా సలహా అనేది కామెంట్ రూపకంగా నాకు చెప్పండి. చూసారా, ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నా, ఇలా తయారైంది కదా. ఇప్పుడు దీనికి నేను ఏం ముగ్గులు వేయించాలి ఏంటి అని మీ సలహా సూచనలు తీసుకుందామని నేను ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా నాకు సలహా సూచనలు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి కంటెంట్తో కలుస్తా. Bye bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.